శివపార్వతి విగ్రహాలు ఇంట్లో ఉంటే గ్రహస్థితి మారుతుందనుకున్నారు. ఏకంగా గుళ్ళోని విగ్రహాలకే ఎసరు పెట్టారు. రంగంలోకి దిగిన పోలీసులు పట్టుకుని కటకటాల్లోకి నెట్టడంతో నిజంగానే అక్కా చెల్లెళ్ల గ్రహస్థితి మారింది. ఒక్కసారిగా శనేశ్వరం ఆవరించి జైల్లో ఊచలు లెక్కబెట్టాల్సిన దుస్థితి వచ్చింది.
ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు మహిళలను చూడండి. వారిద్దరూ అక్కా చెల్లెళ్ళు. చూడ్డానికి చక్కగా ఉన్నప్పటికీ దొంగలుగా పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సి వచ్చింది. నిజానికి ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు భక్తులు, మహాభక్తులు కాకపోయినప్పటికీ వారికి ఉన్న మూఢనమ్మకం ఓ బాబాను నమ్మేలా చేసింది. ఇంట్లో చాలా రోజుల నుంచి ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాక మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ సమస్యకు పరిష్కారం కోసం ఓ బాబాను ఆశ్రయించారు. ఇంట్లో శివపార్వతుల విగ్రహాలు పెట్టుకుంటే మంచి జరుగుతుందని ఆ బాబా సెలవిచ్చారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు స్వర్ణలత, పావని చేసిన పని వారిని కటకటాల పాలయ్యేలా చేసింది. ఇంట్లోకి శివపార్వతుల పంచలోహ విగ్రహాలు కావాలి అంటే ఎవరైనా ఏం చేస్తారు? మార్కెట్లో నుంచి కొనుగోలు చేయడమో లేదా తయారు చేయించుకోవడమో చేస్తారు. కానీ తమ దగ్గరున్న డబ్బులు విగ్రహాలు కొనేందుకు సరిపోవడం లేదన్న కారణంతో ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఏకంగా గుళ్ళో విగ్రహాలకే ఎసరు పెట్టారు. One fine evening Hyderabad S R నగర్లోని వినాయక ఆలయంలోకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడ ఎవరూ లేని సమయం చూసి శివపార్వతుల పంచలోహ విగ్రహాలను చోరీ చేసి ఇంటికి తెచ్చుకున్నారు. మరుసటి రోజు ఉదయం ఆలయానికి వచ్చిన పూజారి విగ్రహాలు లేకపోవడం చూసి షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో పంచలోహ విగ్రహాల చోరీకి బడాముఠా ఏదో ప్లాన్ చేసిందని సీరియస్ గా రంగంలోకి దిగారు పోలీసులు. సీసీ ఫుటేజ్లు పరిశీలించి కేసును ఛేదించారు. చూస్తే ఇద్దరు అక్కా చెల్లెళ్లు చోరీ చేశారని తెలిసిందే. వారిద్దరిని అరెస్టు చేశారు పోలీసులు. చోరీకి వారు చెప్పిన రీజన్ విని షాక్ అయ్యారు.
భక్తుల మాదిరి వచ్చి పూజలో పార్టిసిపేట్ చేసి, పూజ అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత, అందరు భక్తుల వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వెనకంబడే ఉండి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసుకుని పూజారి బయటకు వచ్చి ఆ సమయంలో తీర్థప్రసాదాలు ఇచ్చే టైంలో వీళ్ళు ఎవరికి తెలియకుండా బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎస్ఆర్ఆర్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము.
తమింట్లో కొంతకాలంగా నలుగురు చనిపోయారని, రోడ్డు మీద ఓ బాబా చెప్పిన విధంగా పంచలోహ విగ్రహాలు పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో చోరీ చేసినట్లుగా నిందితులు పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు. అంతా బాగానే ఉంది, కానీ విగ్రహాలు పెట్టుకుంటే మంచి జరుగుతుంది, కానీ చోరీ చేస్తే జైలుకెళ్లాల్సి వస్తుందన్న చిన్న లాజిక్ ఆ అక్క చెల్లెళ్ళు ఎలా మిస్ అయ్యారో పాపం.